Breaking news చూస్తున్నాం. అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో భారీ వర్షాల కారణంగా పొంగి పొర్లుతున్న వాగులు. విఆర్పురం మండలంలో ఉధృతంగా ప్రవహిస్తున్న అన్నవరం వాగు, ప్రమాదకరంగా వాగు దాటుతున్న వందలాది మంది కూలీలు. విఆర్పురం మండలం రేఖపల్లి, రాజుపేట గ్రామాల నుండి వరి నాట్లు వేసేందుకు నిన్న ఉదయం ఆరు గంటలకు ఉమ్మిడివరం వైపు వెళ్లిన సుమారు రెండు వందల మంది కూలీలు. భారీ వర్షాలతో వరి నాట్లు మధ్యలోనే వదిలేసి వెనుదిరిగిన కూలీలు. వాగు ఉధృతి ఎక్కువగా ఉండటంతో నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే వేచి ఉన్న కూలీలు ఎంతకీ తగ్గకపోవడంతో సాయంత్రం ఒకరినొకరు పట్టుకుని వాగును దాటిన వైనం ఈరోజు కూడా కొనసాగుతున్న కొనసాగుతున్న అదే పరిస్థితి. Breaking news చూస్తున్నాం. అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో భారీ వర్షాల కారణంగా పొంగి పొర్లుతున్న వాగులు. విఆర్పురం మండలంలో ఉధృతంగా ప్రవహిస్తున్న అన్నవరం వాగు, ప్రమాదకరంగా వాగు దాటుతున్న వందలాది మంది కూలీలు. విఆర్పురం మండలం రేఖపల్లి, రాజుపేట గ్రామాల నుండి వరి నాట్లు వేసేందుకు నిన్న ఉదయం ఆరు గంటలకు ఉమ్మిడివరం వైపు వెళ్లిన సుమారు రెండు వందల మంది కూలీలు. భారీ వర్షాలతో వరి నాట్లు మధ్యలోనే వదిలేసి వెనుదిరిగిన కూలీలు. వాగు ఉధృతి ఎక్కువగా ఉండటంతో నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే వేచి ఉన్న కూలీలు ఎంతకీ తగ్గకపోవడంతో సాయంత్రం ఒకరినొకరు పట్టుకుని వాగును దాటిన వైనం ఈరోజు కూడా కొనసాగుతున్న కొనసాగుతున్న అదే పరిస్థితి.